తల్లిని మరిచారు బ్యానర్ ఐటమ్ ఆంధ్రజ్యోతిలో. రాధాకృష్ణకి కొన్ని సూటి ప్రశ్నలు. అవేంటంటే, ఫస్ట్ మీ పిల్లలు ఇద్దరు మిమ్మల్ని మర్చిపోయిన సంగతి మీకు గుర్తుందా? మీరు యాంకర్లు వేసుకొని యమతిరుగుతూ ఉంటే మీ ఆవిడ గుర్తించి ఈయన పేపర్కేమో కొడుకునిచ్చేసి, టీవీనేమో కూతురికి కోడలికి ఇచ్చేసి, మిమ్మల్ని తీసి పక్కన పెట్టి లాస్ట్కి మిమ్మల్ని ఈ వీకెండ్ కామెంట్లు, ఆర్కే ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలు వీటిని చేశారు. గుర్తుందా రాధాకృష్ణ గారు? ఫస్ట్ మీదే శుద్ధంగా మీరు కడుక్కోలేరు. మీరు ఊళ్ళో వాళ్ళని పట్టుకొని పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్లు పెట్టి మాకు పత్రిక ఉంది, మాకు రాయడానికి పెన్ ఉంది, పేపర్ ఉంది అన్నట్టు ఇష్టం వచ్చినట్టు రాసేస్తున్నారు. మరి తండ్రిని చంద్రబాబు మర్చిపోలేదా? తండ్రి ఖర్జూర నాయుడు అని ఆయన చనిపోయిన సందర్భంగా కొరివి ఎవరు పెట్టారు? పరిపాలనలో ఉన్న సమయంలో ఆ పరిపాలనలో ఉండగా అదంతటికీ అంతరాయం కలుగుతుంది, ఆ 10 రోజులు నేను పరిపాలన దూరం అయితే ప్రపంచం తలకిందులైపోద్దని తమ్ముడి చేత కొరివి పెట్టి, అంటే సంప్రదాయ విరుద్ధంగా తమ్ముడి చేత కొరివి పెట్టించింది ఎవరు? chandrababu naidu కదా. తండ్రిని మరిచాడు అని ఎందుకు రాయుడు? విలువలన్నీ ఎవరికి ఉండాలి? చంద్రబాబు నాయుడుకు ఉండద్దా? జగన్మోహన్ రెడ్డికే విలువలు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినట్టు నీకు చెప్పాడా? విజయం వచ్చి నీకు కంప్లైంట్ చేశాను, నీ పోలీస్ స్టేషన్లో abn andhrajyothi అనే ఒక పోలీస్ స్టేషన్ పెట్టుకొని కూర్చో ఉన్నావుగా వైసీపీ కోసమని. వాళ్ళు వచ్చి నీకేమన్నా కంప్లైంట్ చేశారా? మా తండ్రి నా కొడుకు ఇట్ట నన్ను మర్చిపోయాడు, నన్ను కాపాడు అని చెప్పి నీ ముఖానికి 4 పేజీలు లేఖ రాసింది కదా రాధాకృష్ణ. ఇదే విజయలక్ష్మి, మా కుటుంబ వ్యవహారాల్లో నీకు అనవసర జోక్యం, నువ్వెవరివి? ఎక్కడో నిజామాబాద్లో పుట్టావు, తెలంగాణలో పత్రిక పెట్టుకున్నావు, తెలంగాణ గురించి రాసుకోవాలి నువ్వు ఎక్కడో నీకు సంబంధం లేని ఆంధ్రప్రదేశ్కు నీకేం సంబంధం అన్న ధోరణిలో చాలామంది నేను అడగట్లేదా? ఇదే chandrababu naidu తన తల్లిని దేనికోసం అడ్డంగా వాడుకున్నాడు? కొడుక్కి గిఫ్ట్ డీడ్లు ట్రాన్స్ఫర్ చేయడానికి వాటికి వీటికి కాదా? ఈ విషయం నీకు ఎప్పుడు గుర్తురాదా? అమ్మనమ్మని అడ్డం పెట్టుకొని ఆస్తుల్ని తారుమారు చేసుకొని పంచుకొని ఎక్కడ లేని ఆస్తులు ఆమెకి పాలు 2 బర్రెలకు పాలు బిత్తుకునే ఆమె కోట్లాను కోట్ల రూపాయల ఆస్తులు తీసుకుపోయి మనవడికి ఎలా ఇస్తుంది? ఆ సమయంలో నీకు అమ్మమ్మని అడ్డంగా వాడుకుంటున్నారు, లేకపోతే నానమ్మని అడ్డంగా వాడుకుంటున్నారని రాయాలని తెలీదా? ఇదే నీకు ఎన్టీఆర్ సంగతి తీసుకొస్తే తండ్రిని మర్చారని పెద్ద బ్యానర్ ఐటెం నువ్వు రాయాలి కదా. తండ్రిని మర్చిపోవడం వల్లే కదా లక్ష్మీపార్వతి లాంటి రెండో భార్యని పెళ్లి చేసుకోవాల్సిన అవసరము అగత్యము ఎన్టీఆర్కి ఏర్పడింది. ఇదెందుకు రాలేదు? ఇదే హరికృష్ణ, పురంధేశ్వరి, balakrishna వీళ్ళందరూ చాలా పెద్ద పెద్ద పదవుల్లో ఉండి చాలా పెద్ద పెద్ద కుటుంబాలు నడుపుకుంటూ లాస్ట్కి తండ్రి బెల్ట్ కూడా కట్టుకోలేని దుస్థితిలో ఉంటే వాళ్ళు వీళ్ళు చూసి జాలిపడ్డారు తప్ప నువ్వు కానీ నీ కుటుంబం కానీ ఎప్పుడైనా జాలిపడ్డారా? balakrishna కానీ హరికృష్ణ కానీ పురంధేశ్వరి కానీ ఈరోజు పెద్ద రాజకీయ నాయకులాగా చలామణి అయిన పరిస్థితులు ఉన్నాయి కదా. వాళ్ళందరూ కలిసి ఆ రోజున ఈ విధంగా మర్చిపోలేదు మేము అని చెప్పేసి తండ్రిని మరవకుండా జాగ్రత్తగా చూసుకో ఉంటే రెండో పెళ్లి వ్యవహారమే వచ్చి ఉండేది కాదు. ఆ తర్వాత chandrababu naidu ఆ దాన్ని సాకుగా పెట్టుకొని ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచిండే పరిస్థితి ఉండేది కాదు కదా. మరి దీని మీద నువ్వు బ్యానర్ ఐటమ్స్ ఎందుకు రావు? తల్లి ఒకరికే తల్లి, జగన్మోహన్ రెడ్డికే తల్లి ఉంటుందా? నీకుండదా? అసలు నీ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళు ఏంది, వాళ్ళ కథ ఏంది, దాని గురించి నువ్వు ఎప్పుడు ఎక్కడ చెప్పుకోవు. కనీసం నాకు డేట్ ఆఫ్ బర్త్ కూడా లేదని చెప్పుకుంటావు. ఆ డేట్ ఆఫ్ బర్త్ కూడా లేనోడు నువ్వు ఇతరుల తల్లి గురించి, తండ్రి గురించి, వాళ్ళ పుట్టుక గురించి, వాళ్ళ కుటుంబ వ్యవహారాల గురించి, వ్యక్తిగత వ్యవహారాల్లోకి జోక్యం చేసుకోమని నీకు ఎవడని చెప్పాడు? ఇది జర్నలిజమా? జర్నలిజం అంటే ఏంది? కనీస బాధ్యతలు, కనీస నైతిక విలువలను పాటించడం అనేది ఒకటి ఉంటుంది కదా, అది నువ్వు ఎప్పుడన్నా పాటించావా? చాలామంది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు రాధాకృష్ణ, ఒకసారి చూసుకో. ఇది వెర్రి జర్నలిజం, ఇది మామూలు జర్నలిజం కాదు. ఒకరి వ్యక్తిగత కారణాలని, ఒక వ్యక్తిగత సమస్యల్ని తీసుకొని వాటిని జనానికేసి రుద్దకూడదు అని చెప్పి ఒకసారి చూడు. ఇదే బాబాయిని మర్చారు అని చెప్పి ఎందుకు రాయవు? లోకేష్ బాబాయిని మర్చిపోలేదా? ఎక్కడున్నాడు నారా రోహిత్, ఎక్కడున్నాడు రామ్మూర్తి నాయుడు, నారా రామ్మూర్తి నాయుడు, వీళ్ళందరినీ మర్చిపోలేదా? నారా chandrababu naidu దాన్ని ఎందుకు రాయవు? పైపెచ్చి ఆయన పిచ్చోడిని చేసి మూల కూర్చోబెట్టలేదా నువ్వు? ఇవన్నీ చంద్రబాబు చేసిన కుటుంబ రాజకీయ చిత్రాలు. వాటన్నిటిని ఈ రోజున దగ్గుబాటి వెంకటేశ్వరరావుని మరిచారు. ఆయన ఎక్కడ ఉన్నాడో ఏందో చంద్రబాబు యొక్క కుట్రబోతు రాజకీయాలకి. ఆయన అసలు నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్న ధోరణిలో ఆయన ప్రకటన చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి చంద్రబాబు కారణంగా ఈ విధంగా రాజకీయ జీవితాలని నాశనం చేసుకున్న వ్యక్తులు వాళ్ళందరినీ ఈయన మర్చిపోయాడు అన్న ధోరణిలో నువ్వు ఎందుకు రాయి బ్యానర్ ఐటమ్ కట్టి? ఎందుకు నీకంత వివక్ష, ఎందుకు నీకంత కక్ష? ఒకసారి ఆలోచించుకోరా రాధాకృష్ణ, చాలా బాగుంటుంది అవన్నీ కూడా ఆలోచిస్తే.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.